హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఘోర రోడ్డు ప్రమాదం, స్పాట్లో తొమ్మిది మంది అక్కడికక్కడే మృతి చెందారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది, అక్కడికక్కడే తొమ్మిది మంది మృతి. వివరాలు చూస్తే వేగంగా వెళుతున్న కారు టెంపోను ఢీకొట్టడంతో తొమ్మిది మంది మరణించారు. ఈ ఘోర సంఘటన మహారాష్ట్రలోని పూణే జిల్లాలోని బెజురి మోర్గావ్ రోడ్డుపై బుధవారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. ఈ భీకర రోడ్డు ప్రమాదంలో స్విఫ్ట్ డిజైర్ కారు పికప్ టెంపోను ఢీకొట్టడంతో అక్కడికక్కడే తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు. అలాగే మరో నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. బెజూరు నుండి ఇందాపూర్ వైపు వేగంగా వెళుతున్న స్విఫ్ట్ డిజైర్ కారు శ్రీరామ్ దాబా వద్ద రోడ్డు పక్క నిలిపి ఉంచిన పికప్ టెంపోను ఢీకొట్టడం జరిగింది. ఈ సమ ఆ సమయంలో దాబా యజమాని సోమనాథ్ రామచంద్ర వైస్ ఇతరులు టెంపో నుండి రెఫ్రిజిరేటర్ని అయితే కిందకి దించుతున్నారు. మరణించిన వారిలో ఒక మహిళ, ఒక మైనర్ కూడా ఉన్నారు. అలాగే గాయపడిన వారిలో ఇద్దరు పిల్లలు, ఒక మహిళ, ఒక పురుషుడు ఉన్నారు. వారందరినీ కూడా సమీప ఆసుపత్రికి తరలించారు. ఈ ఘోర ప్రమాద సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని క్రేన్ల సహాయంతో శిథిలాలను తొలగించారు. భారీ వర్షం కారణంగా వేగంగా వచ్చిన కారు అదుపు తప్పడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంటున్నట్లయితే పోలీసులు అనుమానిస్తున్నారు. సో వివరాలు చూస్తే ఈ పూణే జిల్లా, మహారాష్ట్ర పూణే జిల్లాలోని బెజూరి మోర్గా రోడ్డుపై అర్ధరాత్రి తొమ్మిది మంది ఈ ఆగి ఉన్న టెంపోని ఢీకొట్టడంతో తొమ్మిది మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు.